నమస్తే మిత్రులారా, welcome to Sreenu English Club. ఈరోజు పేపర్లు కూడా రావడం అనేటువంటి జరిగింది. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే అంగన్వాడీల్లో పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయనేటువంటిది ఇక్కడ ఇచ్చారు. అయితే టీచర్ పోస్టే కాదు, అందులో ఉన్నటువంటి టీచరు అదేవిధంగా హెల్పర్స్ అనేటువంటిది మనకు పోస్టులు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో దాదాపుగా ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వేల వరకు మనకు దాదాపు అంగన్వాడీలో టీచింగ్కి సంబంధించినటువంటి పోస్టులు ఉండడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అతి త్వరగా మనకు వచ్చేటువంటి నోటిఫికేషన్ ఏంటంటే గవర్నమెంట్ నుంచి anganwadi notification, forest beat officer, అదే రకంగా మనకున్న దాంట్లో డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అంటే పోలీస్ నోటిఫికేషన్. ఇవి హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ కూడా మనకు ప్రభుత్వానికి అవసరం కాబట్టి అవన్నీ కూడా రిలీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందులో విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ కూడా ఉంటుంది. సో ఇక్కడ మనము అర్హత విషయంలో కొద్దిగా ఇక్కడ మనం చూసాం కదా, అర్హత అనేటువంటిది ఇంతకుముందు మనకు టెన్త్ క్లాస్ ఉండేయండి. కానీ ఈసారి అర్హత అనేటువంటిది చేంజ్ చేయాలనుకుంటుంది గవర్నమెంట్ అనే ఆలోచన అయితే జరుగుతూ ఉన్నది. ఈసారి తప్పకుండా మనకు ట్వెల్త్ అంటే ఇంటర్మీడియట్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే పక్క రాష్ట్రాల్లో కూడా దీనికి టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి అర్హత అనేటువంటిది టెన్త్ క్లాస్ అనేటువంటిది ఉండే, కానీ ట్వెల్త్ క్లాస్ అంటే ఇంటర్మీడియట్ చేయడానికి అవకాశం ఉంది. అదే రకంగా మనకు అంగన్వాడీలు ఓన్లీ మహిళలకు మాత్రమే ఉంటాయి ఈ పోస్టులు. కాబట్టి అంగన్వాడీ కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళు కొద్దిగా అంటే జనరల్ స్టడీస్ అనేటువంటిది పేపర్ కామన్గా ఉంటుంది మనకు. కాబట్టి అవన్నీ కూడా ప్రిపేర్ అవుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ అంగన్వాడీ పోస్టులు అనేటువంటిది గ్రామ పంచాయతీ ఆధారంగా అంటే మన గ్రామ పంచాయతీ ఆధారంగా యూనిట్ తీసుకొని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మెయిన్గా మనకు పౌష్టికాహారం లక్ష్యం అనేటువంటిది మన యొక్క బాల బాలికలకు అందాలి. కాబట్టి అంగన్వాడీలలో పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు పోస్టులు తప్పకుండా ఇంతకుముందు మనకు టెన్త్ ఉండే ఇప్పుడు ఇంటర్మీడియట్ చేయడానికి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉన్నది. అదే రకంగా ఉన్నటువంటి దాంట్లో అంగన్వాడీలకు అర్హత అనేటువంటిది మనందరికీ తెలుసు. ఎవరైతే పెళ్ళైనటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళు మాత్రమే దీనికి అర్హత. అదే రకంగా దీంట్లో మనకు ఒక విషయం అర్థం కావాల్సింది ఏంటంటే పెళ్ళైన మహిళలతో పాటు భర్త చనిపోయినటువంటి వాళ్ళు మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇంతకుముందు ఇవ్వడం అనేటువంటి జరిగింది. గ్రామ పంచాయతీ అనేటువంటిది యూనిట్గా తీసుకొని ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఆ గ్రామ పంచాయతీ పరిధిని ఒక యూనిట్గా తీసుకొని అక్కడ మనకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ విషయాలు అయితే మన అందరికి ఇంతకుముందే తెలుసు. ఇంకా రకంగా స్థానికత వాళ్ళకు మాత్రమే, అంటే ఇక్కడ స్థానికత లోకల్ సర్టిఫికేట్ అనేటువంటి తీసి పెట్టుకోవాలి. ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు మీకు స్థానికతను ఆధారం చూపడానికి ఉంటుంది కాబట్టి అది తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీంతో పాటుగా ఉన్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా లోకల్ సర్టిఫికేట్లు లేకుంటే అంటే స్థానికత ఆధారంగా బోనఫైడ్ ఉంటే సరిపోతుంది. ఒక లేని సందర్భాలలో మీరు తప్పకుండా బోనఫైడ్ సర్టిఫికేట్ తీసి పెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. భారీ నోటిఫికేషన్ రాబోతున్నది పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు పోస్టులతోటి. అదే రకంగా టీచర్ యూనియన్స్ ఇక్కడ మనకు వన్ is to thirty అనేటువంటిది అంటే ఇక్కడ టీచరు మరియు స్టూడెంట్ రేషియో అనేటువంటిది ఉంది మనకు. అయితే ఇక్కడ మనకు వన్ is twenty అనేటువంటిది చేస్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే పని భారం అవుతుంది. ఒక టీచర్ ఒక స్కూల్లో ఉంటే మిడ్ డే మీల్స్ కావచ్చు, ఎఫ్ఆర్ఎస్ తీసుకోవడం విద్యార్థులకు కావచ్చు, రిపోర్ట్స్ పంపించడం కావచ్చు, తను లీవ్ ఉపయోగించుకున్నప్పుడు కావచ్చు, ఇవన్నీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ప్రతి పాఠశాలకు ఇద్దరిని టీచర్లు కేటాయిస్తే తప్పకుండా విద్యార్థులకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్ SGT పోస్టులు రద్దు చేయొద్దు అనేటువంటిది. ప్రధానంగా నిరుద్యోగ అభ్యర్థులకైతే జీవితమే కొద్దిగా లాస్ అవుతుంది, కానీ ఉద్యోగులకు అక్కడి నుంచి ఇక్కడ పోవచ్చు, కానీ మన పోస్టులు మనమే క్యాన్సిల్ చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి తప్పకుండా ఇది అవమానంగా భావించి తప్పకుండా ప్రభుత్వ ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వానికి విన్నవించుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆ వైపుగా ఆలోచించకుండా ప్రభుత్వము హండ్రెడ్ పర్సెంట్ ఏ రకంగా వాటిని మనము సేవ్ చేసుకొని ఏ రకంగా టీచర్ల సేవలు వినియోగించుకోవాలి అనేటువంటిది ఆలోచిస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది అందరం భావిస్తూ ఉన్నది. అటువైపుగా కూడా మన యొక్క పోరాటం అనేటువంటిది ప్రభుత్వానికి విన్నవించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి అంగన్వాడీలలో ఈ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. తప్పకుండా మీరు ఎవరైతే అర్హత ఉన్నారో తప్పకుండా వాళ్ళు, అంటే పెళ్ళైన మహిళలకు మాత్రమే, మాకు పెళ్లి కాలేదు సార్ మాకు లేదా అంటే లేదు, దాని అర్హత ఆ రకంగా ఉండే, అంటే పక్క స్టేట్లో వేరే రకంగా ట్వెల్త్ చేశారు, ఈసారి టెన్త్ అనేటువంటిది ఉండే మనకి ఇంతకుముందు, కానీ ట్వెల్త్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో డిఎస్సిలో మనకు పోస్టులు అనేటువంటిది ఒక్కసారి క్లారిటీ అనేటువంటిది ఇవి అంటే వన్ is twenty అనేటువంటిది చేస్తే కొన్ని పోస్టులు అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంది. SGT పోస్టులు రద్దు చేయకుండా అదే రకంగా ఉంచితే నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం అనేటువంటిది జరుగుతుంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. జై హింద్.